ట్రంప్ ఇండియాని డెడ్ ఎకానమీ అంటాడు, ఇండియా పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తానంటాడు, మీ బార్డర్ దాటి మా దేశానికి వచ్చి ఎలాంటి వస్తువులు అమ్మే హక్కు మీకు లేదు అంటాడు. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో, ఇలాంటి టైంలో ముఖ్యంగా ట్రంప్ని ఎలాంటి విషయం గురించి మనం వేడుకోవద్దు. అలా చేస్తున్నామంటే ఖచ్చితంగా మనం దిగజారినట్టే. మరి ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడు, మీ వస్తువుల్ని మా దేశంలో అమ్మడానికి వీలు లేదు అన్నాడు. ఒకవేళ మన మన దేశంలో తయారైన వస్తువులు అమ్ముడు పోకపోతే అప్పుడు ఇండియా పరిస్థితి ఏంటండి? మనం చేయాల్సింది ఒకటే పని. ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి, పెళ్ళిళ్ళు వస్తున్నాయి, పండుగలు వస్తున్నాయి, ఖచ్చితంగా అందరూ బయటికి వెళ్తారు. అయితే మనం ఏదైనా వస్తువుని కొంటున్నాము అంటే మనం చేయాల్సిన రెండే రెండండి. నెంబర్ వన్, ఫస్ట్ ఎలాగో డిస్కౌంట్ చూస్తాం మనం. అండ్ సెకండ్ వన్, డిస్కౌంట్ చూడండి, దాంతోపాటు ముఖ్యంగా ఆ వస్తువు ఎక్కడ తయారు చేయబడింది అని ఖచ్చితంగా చెక్ చేసిన తర్వాత ఓన్లీ ఇండియన్ వస్తువులు మాత్రం కొనడానికి ట్రై చేయండి ప్లీజ్. ఎలాంటి పార్షాలిటీ లేకుండా ఒక విషయం చెప్తానండి. ఇండియా ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారిపోయింది. ఇది గుడ్ న్యూసే. కానీ బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇండియా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎక్స్పోర్ట్లో చాలా వీక్ ఉంది. మనం ఇండియాని ఆదుకోవాల్సిన టైం దగ్గర పడింది. ఒక భారతీయుడికి ఇంకో భారతీయుడు అంతే. నేను ఇదంతా మాట్లాడడానికి ఒకటి రీజన్ అండి. ఇండియా పైన ట్రంప్ విధించిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్, దీనివల్ల ఇండియా చాలా నష్టపోతుంది. దీనివల్ల ఇండియా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా వస్తున్నాయి. అసలు టారిఫ్స్ అంటే ఏంటి అంటే ఒక దేశం ఇంకో దేశం నుండి ఇంపోర్ట్ చేసుకునే వస్తువులపైన ట్యాక్స్ విధించడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కారు విలువ లక్ష రూపాయలు అనుకుందాం. ఆ కారు విలువ ఎక్కడైనా లక్ష రూపాయలే, ఇండియాలోనైనా లక్ష రూపాయలే, చైనాలోనైనా లక్ష రూపాయలే, అమెరికాలో కూడా లక్ష రూపాయలే. అయితే అమెరికా ఏమనుకుంటుందంటే ఇండియా నుండి ఒక కారును కొనాలనుకుంటుంది. అప్పుడు ఆల్రెడీ ఇండియా వస్తువులపైన ట్రంప్ ఇరవై ఐదు శాతం టారిఫ్ విధించాడు కాబట్టి లక్ష రూపాయల ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ అంటే ఎంత? ఇరవై ఐదు వేలు. అప్పుడు ఇండియా ఒక కారును చైనాకి అమెరికాకి అమ్మాలనుకుంటే ఆ ఇరవై ఐదు శాతం టారిఫ్ను కూడా యాడ్ చేసుకుంటుంది. లక్ష ఇరవై ఐదు రూపాయలు లక్ష ఇరవై ఐదు వేలు వసూలు చేస్తుంది. అప్పుడు ఎక్కడైనా లక్ష రూపాయలు ఉండే కారు ఇండియాలో మొత్తం లక్ష ఇరవై ఐదు వేలు అయింది. అప్పుడు ఇండియాలోని కారు కొనడానికి ఎవరైనా ధైర్యం చేస్తారా? ఇండియాలో ఒక కారు కొనాలంటే చైనా వాళ్ళు, అమెరికా వాళ్ళు కాదు, ఇండియాలో బ్రతికే వాళ్ళు కూడా ఇండియాలో కారు కొనడానికి ధైర్యం చేయరు. ఎందుకంటే అదే లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు కారు కొనే బదులు out of stay out of దేశంలో ఇప్పుడు అమెరికాలో కానీ చైనాలో కానీ లక్ష రూపాయలకే వస్తుంది. అప్పుడు ఇండియాలోని గూడ్స్ అండ్ సప్లై డిమాండ్ తగ్గిపోతుంది. దానివల్ల వేరే దేశంలోని డాలర్స్ విలువ పెరిగి ఇండియాలోని రూపీ విలువ తగ్గిపోతుంది. ఇప్పుడు ఒక సప్లై అనేది డాలర్స్ విలువ పెరిగిపోయి రూపీ విలువ తగ్గే వరకు వచ్చింది.